గువ్వవలే తన గూడాన్ని విడిచిపెట్టి సౌలు చంపేస్తాడేమో అనే భయంతో గూడు చెదిరిన గువ్వగా అరణ్యంలో తిరుగుతున్నప్పుడు ఓర్పును పోగొట్టుకోలే. తినడానికి తిండి లేక కడుపు మాడుతున్నప్పటికీ కూడా ఓర్పును పోగొట్టుకోలే. ఏంటి ప్రభు నువ్వు చేసింది? యవ్వన ప్రాయంలో నీ కాడి మోస్తూ నీ బిడ్డగా జీవించాను, గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు క్యారెక్టర్ని కాపాడుకున్నాను, ఉన్నతమైన ప్రమోషను నాకు ఇచ్చినప్పుడు ఆత్మీయతను కాపాడుకున్నాను. అలా హెచ్చించినట్టుగా హెచ్చించి మళ్ళీ నన్ను ఇలా దిగజార్చి వేశావేమిటి? ఏమీ లేనివాడిగా చేశావేమిటి? నిన్నటి వరకు ఉన్నత స్థానాన్ని అనుభవించిన నేను ఈరోజు ఏమీ లేకుండా అయిపోయింది. కనీసం తినడానికి కూడా తిండి లేకుండా అయిపోయింది. ఇది నీకు న్యాయమా? ఇలా చేయటం నీకు ధర్మమా అని దేవుణ్ణి ప్రశ్నించాడంటారా? లేదండి. కారణం ఓర్పు. ఆ ఓర్పు ఏం చేసిందయ్యా అంటే నేర్పుగా ప్రతి పరిస్థితిని ఎదుర్కొనే విధంగా చేసింది. ఈరోజు మన మధ్య అలాంటి వాళ్ళు ఉన్నారు. పర్వాలా నా గ్రాఫ్ పెరుగుతుంది, పర్వాలా మన భాషలో సుడి తిరిగింది, పర్వాలా గండం గట్టెక్కింది, పర్వాలా కొంచెం బ్యాంక్లో బ్యాలెన్స్ పెట్టుకోగలుగుతున్నా, పర్వాలా స్టేటస్ పెరిగింది అనుకుంటూ నువ్వు పైకి వెళ్తున్న సమయంలో సడన్గా పడిపోయావు, సడన్గా కుప్పకూలిపోయావు, సడన్గా ఉద్యోగం పోగొట్టుకున్నావు, సడన్గా నువ్వు కలిగి ఉన్న పోస్ట్ హూస్ట్ అయిపోయింది. నీకేమనిపిస్తుంది? కోపం వచ్చేస్తుంది, చిరాకు వచ్చేస్తుంది. ఎవరి మీద? మొదటిగా దేవుని మీద. ఎందుకని? ఆయనే నా ఉద్యోగం ఇలా ఓడగొట్టేశాడు, ఆయనే ఇలా చేశాడు. అవునా? మరి నీ ఉద్యోగం వచ్చినప్పుడు ఆయనే నాకు ఇచ్చాడని చెప్పి ఎందుకు గట్టిగా రావాలా? ప్రమోషన్ ఇచ్చినప్పుడు ఆయనే నాకు ప్రమోషన్ ఇచ్చాడు ఎందుకు సాక్ష్యం ఇవ్వలా? నీ చుట్టూ ఉన్న వాళ్ళకు ఉద్యోగం లేనప్పుడు నీకొక్కడికి ఉద్యోగం వచ్చినప్పుడు ఆయనే నాకు ఉద్యోగం ఇచ్చాడు అని చెప్పి ఎందుకు ఎలుగెత్తి చాట్లా? ఎందుకు దేవుడిని స్తుతించలా? ఈరోజు కష్టం వచ్చేసరికి, ఈరోజు ఉద్యోగం ఊడిపోయేసరికి, ఈరోజు పరిస్థితులు మారిపోయేసరికి వెంటనే నీకు కోపం వచ్చేస్తుంది కాదు. ఎవరి మీద? దేవుని మీద కోపం, నీ చుట్టూ ఉన్న వారి మీద కోపం, ఆవేశం. వాడి వల్లే నా ఉద్యోగం పోయింది, వాడే నా ఉద్యోగం తీసేశాడు, ప్రమోషన్ రాకుండా చేసేసాడు, వాడి సంగతి చూస్తాను, ఏదో ఒక రోజు నాకు కూడా కాలం కలిసి వస్తుంది. ఏమొస్తట? కాలం కలిసి వస్తుందట, అప్పుడు వాడి సంగతి చూస్తాను అని చెప్పి వాడికి బడి వీడికి బడి ఏడుస్తూ ఉంటావు, కోపంతో రగిలిపోతూ ఉంటావు. అది నీ నైజం. దయచేసి గమనించండి. సైన్యానికి అధిపతిగా దావీదు హెచ్చించబడినప్పుడు బైబిల్ ఏముందో తెలుసా? తన చుట్టూ ఉన్న వారందరూ కూడా దావీదును మెచ్చుకున్నారు, అందరూ మెచ్చుకున్నారు. ఆ పోస్ట్ హూస్ట్ అయిపోయింది. సైన్యానికి అధిపతిగా ఉన్నవాడు కాస్త సహస్రాధిపతిగా, అంటే ఒక వెయ్యి మందికి అధిపతిగా డిమోట్ చేయబడినప్పుడు, డిఫేమ్ చేయబడినప్పుడు ఎంత సిగ్గు చేయటండి. దేశంలో ఉన్న సైన్యానికి అధిపతిగా చలామణి అయినటువంటి దావీదును తీసుకెళ్ళి ఒక మూల పడేశాడు. దావీదును చూసి నలుగురు ఏమనుకుంటారు చెప్పండి? ఏం దావీదో, ఏంటి పోస్ట్ ఇలా హుస్ట్ అయ్యింది? ఎందుకు నీ గ్రాఫ్ దిగిపోయింది? ఎందుకు ఆ పోస్ట్ ఊడిపోయింది? ఏం చేశావు? ఎన్నెన్నో ప్రశ్నలు ఎదుర్కొన్నాడండి వీటన్నిటిని కూడా. కానీ ఓర్పును మాత్రం పోగొట్టుకోవాల. కారణం చెప్పమంటారా? ఇందాక నేను ఒక మాట అన్నాను, ఏమిటి? పనిలో ఓర్పు ఏం చేస్తుంది? ప్రణాళికను కాపాడుతుంది. ఏమిటా ప్రణాళిక? దేవునికి దావీదు పట్ల ఓ ప్రణాళిక ఉంది. ఏమిటా ప్రణాళిక? గొర్రెల కాపరైనటువంటి దావీదు ఒకరోజు ఓ మహారాజు కావాలి. ఇది దా దేవుని యొక్క ప్రణాళిక. ప్రియ సహోదరి సహోదరులు, ఆ దావీదు పట్ల అంత గొప్ప ప్రణాళిక దేవుడు కలిగి ఉండొచ్చు అండి. నేనే ఏ పాటోడిని, నేనే పాటి దాన్ని? ఓ ప్రశ్న, దావీదు ఏ పాటోడు చెప్పండి? ఆ దావీదు మహారాజు కుటుంబంలో పుట్టాడు కదండి, చిన్నప్పటి నుంచి అన్ని విద్యలు నేర్చుకున్నాడు కదండి. అవునండి, ఎవరు చెప్పారండి మీకు? దావీదు ఒక గొర్రెల కాపరి, గొల్లవాడు. ప్రియ సహోదరి సహోదరు, దయచేసి గమనించండి, దావీదు రోజు రోజుకు గ్రాఫ్ పడిపోతూ పడిపోతూ ఉంది. అలా గ్రాఫ్ పడిపోతున్నప్పుడు నిరుత్సాహపడలా, నిస్పృహకు లోను కాల, జీవితంపై విరక్తి చెందలా, సౌలు సంగతి చూస్తా అని పగబట్టలా. మరేం చేశాడు? ఓర్చుకున్నాడు, ఓర్చుకున్నాడు. ఎందుకు ఓర్చుకున్నాడో తెలుసా? నా పట్ల దేవునికి ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికను నేను కాపాడుకోవాలంటే మొదటిగా నన్ను నేను కాపాడుకోవాలి. ఓర్పుతోనే నా సమస్యలను ఎదుర్కోవాలి. ఓర్పుతోనే ఎదుర్కొన్నాడు. సౌలు మీద తిరగబడలా, సౌలుతో ఉన్న వారి మీద తిరగబడి రెండో పార్టీ పెట్టలా. నేను కదా ఫిలిష్తీయుని చంపింది, నేను కదా దేశాన్ని రక్షించింది, నేను కదా రాజుగా అభిషేకించబడింది అని చెప్పి తొందరపడి నిర్ణయాలు కూడా తీసుకోలే. ఏం చేశాడో తెలుసా? ఓర్పుతో దేవుని యొక్క చిత్తానికి సమయాన్ని ఇచ్చాడు, దేవుని ప్రణాళికకు విలువనిచ్చాడు.